Hi hello friends, welcome to GK nrt93 YouTube channel. Friends, ముందుగా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. టుడే వీడియో వచ్చి Indian geography chapter 1, first chapter భారతదేశ ఉనికి, క్షేత్రీయ అమరిక. ఫస్ట్ క్వశ్చన్, ఏది ప్రామాణిక సమయం దృష్ట్యా భారతీయ సూచన రేఖాంశంలో ఉంది? Answer Kakinada, Pondicherry. Second question, McMahon రేఖ వీటి మధ్య సరిహద్దును గుర్తిస్తుంది. ఆన్సర్ భారతదేశం మరియు చైనా. థర్డ్ క్వశ్చన్, దాద్రా మరియు నగర్ హవేలీకి రాజధాని ఏది? Answer Silvassa. Fourth question, Kanchipuram ఈ కింది ఏ రాష్ట్రంలో ఉంది? A Kerala, B Andhra Pradesh, C Tamil Nadu, D Karnataka. Answer Tamil Nadu. Fifth question, 9 degree channel వేటిని వేరు చేస్తుంది? ఆన్సర్ లక్షద్వీప్ మరియు మినికాయ్. సిక్స్త్ క్వశ్చన్, భూటాన్తో ఉమ్మడి సరిహద్దును కలిగి ఉన్న భారత రాష్ట్రాల దృష్ట్యా సరైనది ఏది? ఆన్సర్ అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, సిక్కిం మరియు పశ్చిమ బెంగాల్. సెవెంత్ క్వశ్చన్, లక్షద్వీప్ దీవుల ఉత్పత్తికి సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ రిఫ్ నిర్మాణం.
ఎయిత్ క్వశ్చన్, ఈ కింది ప్రకటనలను పరిగణించండి. ఫస్ట్ ఆప్షన్, జబల్పూర్ యొక్క రేఖాంశం ఇండోర్ మరియు భోపాల్ ప్రాంతాల మధ్య ఉంది. సెకండ్ ఆప్షన్, ఔరంగాబాద్ యొక్క అక్షాంశం వడోదర మరియు పూణేల మధ్య ఉంది. థర్డ్ ఆప్షన్, బెంగళూరు చెన్నై కంటే దక్షిణ దిశగా ఉంది. పై ప్రకటనలో ఏది నిజం? ఆన్సర్ 2 మరియు 3. ఔరంగాబాద్ యొక్క అక్షాంశం వడోదర మరియు పూణేల మధ్య ఉంది. బెంగళూరు చెన్నై కంటే దక్షిణ దిశగా ఉంది. నైన్త్ క్వశ్చన్, భారతదేశం ఏ అర్ధగోళంలో ఉంది? ఆన్సర్ ఉత్తర మరియు తూర్పు. 10th question, పశ్చిమంగా అంచ రేఖాంశంలో ఏ నగరాలు ఉన్నాయి? ఆన్సర్ జైపూర్. 11th question, భౌగోళిక పరిమాణంలోని ఆరోహణ క్రమంలో ఏది సరైనది? ఆన్సర్ జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, ఛత్తీస్గఢ్. 12th question, ఈ కింది పట్టణాలలో ఏది తూర్పున ఉంది? A option Kohima, B option Jorhat, C option Itanagar, D option Dibrugarh. Answer Dibrugarh. 13th question, ఈ కింది పట్టణాలలో తూర్పున ఉన్న పట్టణం ఏది? A Bokaro, B Jamshedpur, C Patna, D Ranchi. Answer Jamshedpur. 14th question, ఈ కింది నగరాలలో కర్కట రేఖకి సమీపంలో ఉన్నది ఏది? A Delhi, B Kolkata, C Jodhpur, D Nagpur.
Answer Kolkata. 15th question, ఈ కింది వాటిలో విస్తీర్ణంలో అతి చిన్న రాష్ట్రం ఏది? A Nagaland, B Mizoram, C Meghalaya, D Manipur. Answer Nagaland. 16th question, ఈ కింది వాటిలో ఏ రాష్ట్రం బంగ్లాదేశ్తో సరిహద్దుగా లేదు? A Meghalaya, B Tripura, C Mizoram, D Manipur. Answer Manipur. 17th question, పశ్చిమ బెంగాల్ ఎన్ని విదేశీ దేశాలతో సరిహద్దులను పంచుకుంటుంది? ఏ 1, బి 2, సి 3, డి 4. ఆన్సర్ 3. బంగ్లాదేశ్, మయన్మార్, భూటాన్ అనేవి పశ్చిమ బెంగాల్ విదేశీ దేశాలతో సరిహద్దులను పంచుకుంటుంది. 18th question, Lakshadweep యొక్క రాజధాని ఏది? ఆన్సర్ కవరత్తి. 19th question, సముద్రంలో భారతీయ సార్వభౌమాధికారం అనున్నది ఎన్ని నాటికల్ మైలు వరకు విస్తరించి ఉంటుంది? ఏ 8 నాటికల్ మైళ్ళు, బి 10 నాటికల్ మైళ్ళు, సి 12 నాటికల్ మైళ్ళు, డి 14 నాటికల్ మైళ్ళు. ఆన్సర్ 12 నాటికల్ మైళ్ళు వరకు విస్తరించి ఉంటుంది. 20 క్వశ్చన్, కింది ప్రకటనలలో సరైనది ఏది? ఫస్ట్ ఆప్షన్ కోర్బా రూర్కెలాకు పశ్చిమంగా ఉంది. సెకండ్ ఆప్షన్ రూర్కెలా రానేహికి దక్షిణంగా ఉంది. ఆన్సర్ 1 మరియు 2, రెండు సరైనవి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Thanks for watching my video.